నిజంగా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది, at the same time survey రిపోర్ట్లు ఏం చెప్తున్నాయి, అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ టాక్ ఏంటి అనేది జస్ట్ మనం చిన్న పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సో గత కొన్ని రోజులుగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలన విషయంలో ఒకటి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్. మాగంటి గోపీనాథ్ గారి హఠాత్తు మరణంతో జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్ అవడం జరిగింది, అందరికీ తెలిసిన విషయమే. అక్కడ ప్రధానంగా ఉన్నటువంటి మూడు పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ కూడా పోటీలు ఉన్నటువంటి విషయం అందరికీ తెలుసు. సో మాగంటి గోపీనాథ్ గారి భార్య మాగంటి సునీత గారు బీఆర్ఎస్ నుంచి పోటీలో ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ పోటీలో ఉన్నారు. At the same time BJP నుంచి దీపక్ రెడ్డి గారు పోటీలో ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసింది. మరి ఇలాంటి టైంలో ఒక విధంగా అటు మాగంటి సునీత గారికి సానుభూతి పరంగా కొన్ని ఓట్లు పడే అవకాశం కనిపిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఎట్ the same time అక్కడ పబ్లిక్ కూడా వచ్చేసి మాగంటి గోపినాథ్ గారు గతంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, మా ఇంట్లో సొంత మనిషిగా మమ్మల్ని ట్రీట్ చేశారు, చాలా బాగా మమ్మల్ని చూసుకున్నారు కాబట్టి మేము ఖచ్చితంగా మాగంటి గోపినాథ్ గారికి వెంట నిల్చొని మాగంటి సునీత గారికి ఓటేస్తాం అనేటువంటి సందర్భాలు కనిపిస్తాయి. At the same time Congress party నుంచి నవీన్ యాదవ్ గారు చూసుకుంటే నవీన్ యాదవ్ గారు కూడా గతంలో అతను వాళ్ళ ఫ్యామిలీ మీద రౌడీ షీటర్ అటువంటి ఒక పేరు ఉంది అని చెప్పేసి అక్కడ ప్రజలు మాట్లాడుకుంటున్నారు. అదేవిధంగా ప్రతిపక్షాలు కూడా విమర్శిస్తూ వస్తున్నాయి. At the same time Naveen Yadav గారి పైన చిన్న శ్రీశైలం వాళ్ళ నాన్నగారు చిన్న శ్రీశైలం పైన క్రిమినల్ కేసులు అతను ఒక రౌడీ షీటర్ అని చెప్పేసి వార్తలు ఉన్నాయి. ఎక్కడున్న పబ్లిక్ కూడా అదే విషయం చెప్తున్నారు. రౌడీ షీటర్ వాళ్ళ నాన్నగారు రౌడీ షీటర్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, కానీ తను స్థానికుడు. At the same time Naveen Yadav అందరిలో కలిసి తిరుగుతాడు. అక్కడ ఉన్నటువంటి యూత్ కూడా నవీన్ యాదవ్కి కొంచెం ఫేవర్గా ఉండేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే జనరల్గా నవీన్ యాదవ్తో పాటు అక్కడ ఉన్నటువంటి యూత్ కూడా నవీన్ యాదవ్తో ఉంటుంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కొంతమంది చెప్తున్నారు. At the same time BJP గురించి మాట్లాడుకుంటే దీపక్ రెడ్డి, సో ఏదో నామమాత్రంగా మేమంటూ పార్టీలో మాదొక పార్టీ ఉంది, మేము ఇక్కడ పోటీ చేయాలి తెలంగాణలో, మా నుంచి కూడా ఒక క్యాండిడేట్ ఉన్నాడు అని చూపించుకోవడం కోసం మాత్రమే బీజేపీ ఎవరినో ఒక దీపక్ రెడ్డి అని ఒక క్యాండిడేట్ తీసుకొచ్చి అక్కడ పెట్టింది అనే విషయం అక్కడక్కడ వినిపిస్తుంది. కొంచెం అర్థమవుతుంది, స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఎక్కడ చూసిన వాళ్ళంత పెద్ద ప్రచారాలు కూడా ఏం లేవు, వాళ్ళు ఏం చేయట్లేరు. ఏదో క్యాండిడేట్ ఉండు అంటే ఉండు అని చూపించుకోవడం కోసం మాత్రమే బీజేపీ అక్కడ క్యాండిడేట్ నిలబెట్టిన పరిస్థితి కనపడుతుంది. At the same time Osmania university నుంచి కాశీనాథ్ అని చెప్పేసి ఒక పర్సన్ని కూడా నిరుద్యోగులందరూ కలిసి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కూడా కాశీనాథ్ గారిని పోటీలో నిలబెట్టడం జరుగుతుంది. అదేవిధంగా గత కొన్ని రోజులుగా మనం సోషల్ మీడియాలో బాగా విపరీతంగా ట్రెండ్ అవుతున్నటువంటి ఆస్మా గారు కూడా నిరుద్యోగుల పక్షాన రేవంత్ రెడ్డి మమ్మల్ని మోసం చేసిండు, గతంలో మేము ఓట్లేస్తే గెలిచినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మా మీదనే మాకు ఎలాంటి ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా విద్యార్థులపైన నిరుద్యోగులపైన వివక్షత చూపిస్తుంది. ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నిరుద్యోగుల పక్షాన విద్యార్థుల పక్షాన నేను కూడా నిల్చొని రేవంత్ రెడ్డికి మా అదేందో చూపిస్తామని చెప్పేసి ఆస్మా గారు కూడా పోటీలున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ వస్తున్నాం. సో ఇలాంటి తరుణంలో మరి నిరుద్యోగులందరూ ఒకటయ్యి మళ్ళీ ఇందులోనే నిరుద్యోగులు ఇద్దరు ఉన్నారు క్యాండిడేట్. ఒకరు ఓయూ నుంచి కాశీనాథ్ గారు ఉన్నారు, at the same time Asma గారు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. మరి ఈ ఇద్దరు నిలబడ్డప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్ ఓట్లు నిరుద్యోగుల ఓట్లు కూడా చీలే అవకాశం కనిపిస్తుంది. సో వాళ్ళిద్దరూ కాంప్రమైజ్, ఇద్దరు ఎవరో ఒకరు నిలబడి మిగతా స్టూడెంట్స్ అందరూ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే బాగుండేది, కొంచెం ఎంతో కొంత ఓట్ బ్యాంక్ చూపించుకునే వాళ్ళు కావచ్చు. బట్ వాళ్ళిద్దరు కలిసి పోటీలు ఉండడం వల్ల మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఇద్దరిలో ఓట్లు చీలే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. At the same time public talk విషయానికి వెళ్తే తెలిసిన విషయమే, పబ్లిక్ అనేది వాళ్ళు ఓటేసేంత వరకు ఎవరికి ఓటేస్తారో ఎవరికి తెలియదు. మేము మైకు పెడితే వీళ్ళకి భయపడు, లేదంటే వాళ్ళకి భయపడు, ఎవరికి భయపడి మేము వాళ్ళకి వేస్తాం వీళ్ళకి వేస్తాం అంటారు, అప్పుడు చూద్దాంలే అంటారు. ఈ పబ్లిక్ నాడి అనేది సర్వేలు చేసినప్పటికీ చెప్పినప్పటికీ అక్కడ ఉన్న గ్రౌండ్ లెవెల్లో నాకు తెలిసి మా ఫ్రెండ్ సర్కిల్లో కూడా గ్రౌండ్ లెవెల్లో వెళ్తున్నారు, కొన్ని వీడియోలు చూస్తూ ఉన్నాం. అంటే ఎవరికి ఫేవర్గా వాళ్ళు చెప్పుకుంటారు అనుకోండి, కాదనుకోవచ్చు. బట్ అంటే మేజర్గా అక్కడ పబ్లిక్ బయట ఇచ్చే వాళ్ళు కూడా ఎవరు ఉంటారంటే వాళ్ళ వాళ్ళ కార్యకర్తలే ఉంటారు మ్యాక్సిమం. వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు, గల్లీలో ఉన్నటువంటి కొంతమంది పిల్లలే వాళ్ళకి సపోర్ట్గా ఉంటారు అన్నమాట. పబ్లిక్ నిజమైన కామన్ మ్యాన్ మ్యాక్సిమంలో మ్యాక్సిమం పబ్లిక్ బయటలో ఎక్కడ కూడా నేను ఏ పార్టీకి ఓటేస్తాను అనేసి చెప్పను. ఎందుకంటే ఈ వీళ్ళకి వేసిన వాళ్ళకి వేసిన మనం ఏదో వరకు ఊరికి వేసుకుంటాం, వాళ్ళకి వీళ్ళకి వేసేది ఎందుకు, మళ్ళీ ఈ వీడియో బయట పెడితే తీసుకొచ్చి నా మీద ఎవరు దాడి చేస్తారు, కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, టీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, బీజేపీ వాళ్ళు ఏమంటారు అని చెప్పేసి ఇలాంటి భయపడుతున్న సందర్భాలు కూడా ఉంటాయి. కాబట్టి పబ్లిక్ పాలసీ కూడా మనం క్లియర్గా మనం చెప్పలేమన్నమాట, ఎవరికి ఓటేస్తారు ఎవరికి గెలుస్తారు విషయం కూడా మనం పబ్లిక్ బయట కూడా చెప్పలేము అన్నమాట. అట్ the same time కొన్ని సర్వేలు వ్యక్తిగతంగా పార్టీ మెంబర్స్ సర్వేలు చేయించుకుంటారు, అదేవిధంగా కొన్ని మీడియా సంస్థలు సర్వే చేయిస్తుంటాయి, కొన్ని సర్వే సంస్థలు కూడా సర్వే చేసి ఇస్తూ రిపోర్ట్లు ఇస్తూ ఉంటారు అన్నమాట. సో వీటిలో కూడా వాళ్ళు వెళ్ళి అడిగినప్పుడు కూడా వాళ్ళు అలానే చెప్తూ ఉంటారు, మేము ఆ పార్టీ ఓటేస్తాం ఈ పార్టీ ఓటేస్తాం అని చెప్పి. కానీ నిజమైన గ్రౌండ్ రియాలిటీ అనేది అక్కడికి పోయి ఓటేసి రేపు గెలిచేంత వరకు కూడా మనం ఎవరికి చెప్పలేము. ఎందుకంటే గతంలో మనం చూసినాం, కాంగ్రెస్ ప్రభుత్వం అసలు అధికారంలోకి వస్తుంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని కూడా కలలో కళ్ళ ఎవరు, ఆ వేవ్ అట్లా వచ్చేసింది అనమాట. ఆ వేవ్లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయారు. At the same time same అదే పరిస్థితి కూడా రేపు జూబ్లీహిల్స్లో ఉండొచ్చు. కానీ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనం లాస్ట్ ఎలక్షన్స్లో చూసుకుంటే మ్యాక్సిమంలో మ్యాక్సిమం హైదరాబాద్ మొత్తం బీఆర్ఎస్కి వచ్చింది. గ్రామాలలో అక్కడ నుండి నియోజకవర్గాలు తప్పితే మ్యాక్సిమంలో ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్న నియోజకవర్గాలన్నింటిలో బీఆర్ఎస్ గెలిచింది. లాస్ట్ టైం మాగంటి గోపినాథ్ గారు కూడా బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి క్యాండిడేట్, అంతకుముందు కూడా అతను ఎమ్మెల్యేగానే ఉన్నాడు అక్కడ. సో ఈ హఠాత్ మరణంతో ఒకవేళ మాగంటి సునీత గారికి సానుభూతి పరంగా సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందా? వాళ్ళ కూతుర్లు కూడా వాళ్ళు ప్రచారంలో పాల్గొంటూ చేస్తున్నారు. అక్షర గారు ఇంకా వాళ్ళ ఒకటే అనుకుంటా, ఆమె ఇంకోరు బాబు కూడా వాళ్ళు ప్రచారంలో పాల్గొని ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ ప్రచారం టైంలో వాళ్ళ పైన రేవంత్ రెడ్డి గారు దర్గా దగ్గరికి వెళ్ళి ఫ్రైడే రోజు దర్గా దగ్గరికి వెళ్ళి కూడా ప్రచారం చేశారు, ఓట్లు అడిగారని చెప్పేసి వాళ్ళ మీద ఏమనగా ఇటు కూడా వాళ్ళిద్దరి మీద కేసులు పెట్టి సందర్భాలు కూడా మనం చూసాం. నిన్న మొన్న ట్రెండ్ అవుతున్న వీడియోలో కొన్ని ఎడిటెడ్ వీడియోలు కూడా ఉన్నాయి. దాంట్లో అన్ని పర్టికులర్ అని చెప్పాను, కొన్ని ఎడిటెడ్ వీడియోలు కూడా ట్రెండ్ అవుతూ ఉన్నాయి. అక్కడ నవీన్ యాదవ్ ఏదో బీఆర్ఎస్ వాళ్ళకి వార్నింగ్ ఇస్తున్నట్టు, వాళ్ళ బ్రదర్లు కూడా అక్కడ మీరెవర్రా, మీకేం అవసరం ఇక్కడ, మీరెందుకు, మీది ఏ కాన్స్టిట్యున్సీ, మీరు ఏ నాయకులు, ఏ ఏరియా, మీరు ఇక్కడ ఎందుకు వచ్చి ప్రచారం చేస్తున్నారు, ఇది మా అడ్డా మా ఇలాకా అని చెప్పేసి కొంతమంది నవీన్ యాదవ్కి సంబంధించినటువంటి వాళ్ళ బ్రదర్స్ నవీన్ యాదవ్ కూడా మీడియా ముందర నోరు జారుతున్న సందర్భాలు కూడా మనం చూస్తూ వస్తున్నాం. ఇది చాలా గెలుపొందాలనుకున్నప్పుడు చాలా క్రియాశీలంగా ప్రవర్తించాలి. మనం మాట్లాడే ప్రతి ఒక్క మాట సమాజం చూస్తుంది కాబట్టి పోటీలో ఉన్నటువంటి వ్యక్తులు నోరు జారకుండా ఉండి చూసుకోవాల్సిన సందర్భాలు ఉంటాయి. అట్ the same time అసలు నిజంగా గ్రౌండ్ లెవెల్లో ఏ పార్టీకి అవకాశం ఉంది? మీ ఒకసారి నేను ఎప్పుడైతే పోల్ పెట్టాను, నేను మన ఛానల్ ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ poll పెట్టాను, నేను ఎవరు గెలుస్తారు ఏంటి అని చెప్పేసి పెడితే మాగంటి సునీత గారికి 64% వచ్చింది, నవీన్ యాదవ్కి 24% ఉంది, అండ్ బీజేపీ దీపక్ రెడ్డికి 12% ఉంది. సో ఇలా సోషల్ మీడియాలో అంటే సోషల్ మీడియాలో పోల్ కూడా మనం రెస్పాండ్ అవ్వాలి, ఎందుకంటే వాళ్ళందరూ జూబ్లీ స్పెషల్ అయితే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన వీడియో మన పోస్ట్ ఎక్కడెక్కడైతే వైరల్ అవుతుందో సో వాళ్ళందరూ కామెంట్లు చేస్తారు. ఇలాంటి పరిస్థితులు కనిపిస్తూ వస్తున్నాయి. చూడాలి మరి నిజంగా ఏ పార్టీకి ప్రజలు పట్టం కడతారు. సానుభూతి ఓట్లతోటి సానుభూతి పరంగా మాగంటి సునీత గారు గెలుస్తారా, లేదంటే అతనికి ఉన్నటువంటి ఫేమ్ తోటి వాళ్ళ నాన్నగారికి ఉన్నటువంటి ఫేమ్ తోటి నవీన్ యాదవ్ గెలుస్తారా? పార్టీ పరంగా చూసుకుంటే పార్టీ పరంగా బీజేపీ సెంట్రల్ అధికారం ఉంది కాబట్టి ఒక 8 మంది ఎంపీలు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి ఒకవేళ దీపక్ రెడ్డి గారికి ఏమైనా అవకాశం ఇస్తారా అనేది ఆలోచించాల్సిన విషయం చూడాలి. ఇదంతా కూడా మనకి కేవలం ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్ రోజు తప్ప మనకు తెలియదు ఇదంతా. సో చూద్దాం అసలు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ఏంటి అని. ఈరోజు ప్రధానంగా అన్ని ప్రముఖుల పార్టీలకు సంబంధించినటువంటి అగ్రనేతలు రాహుల్ గాంధీ అయి ఉండొచ్చు, అటు కేటీఆర్ అయి ఉండొచ్చు, అండ్ కిషన్ రెడ్డి కూడా ఆ ఏరియాలలో రోడ్ షోలు చేస్తూ ప్రచారంలో పాల్గొంటూ ఉన్నారు. హరీష్ రావు వీళ్ళందరూ పాల్గొంటూ ఉంటున్నారు. రెగ్యులర్ మనం చూస్తూనే ఉన్నాం ఈ అప్డేట్స్ అన్ని. సో గ్రౌండ్ లెవెల్లో ఉన్నప్పటికీ ఒకసారి మీరు కూడా మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి. నిజంగా అక్కడ ఎవరికి అవకాశం వచ్చే అవకాశం ఉంది, ఎవరికి గెలిచే అవకాశం ఉంది. సో మీరు కూడా ఒకసారి కామెంట్ అయితే చేయండి, చూద్దాం ఎవరికి ఎంత పర్సెంటేజ్ ఉంది, ఎలా ఉందని చెప్పేసి ఒకసారి మనం కూడా దాన్ని పరిశీలించే ప్రయత్నం చేద్దాం.
అది వీళ్ళ ముగ్గురితో పాటు మరి అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగుల పక్షాన, స్టూడెంట్ పక్షాన పోటీ చేస్తున్నటువంటి ఓయూ కాశీనాథ్ గారు అయి ఉండొచ్చు, ఆస్మా గారు అయి ఉండొచ్చు. మరి వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మనం చూద్దాం. ఇంకా ముందు రోజుల్లో మనం వీళ్ళతో ఇంటర్వ్యూలు కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాం. వాళ్ళతో ఇంటర్వ్యూ కూడా ప్లాన్ చేసి తీసుకుందాం. ఇంకా మీకు అక్కడ ఉన్న local bytes, local public talk ఎలా ఉంది ఏంటి అనేది కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. సో ఓవరాల్గా జరుగుతున్నటువంటి పరంగా చూసుకుంటే కొంతమేర ఎవరికి ఫేవర్ ఉంది, ఇప్పటివరకు వచ్చిన పబ్లిక్ టాక్స్ అయి ఉండొచ్చు, ఇప్పటివరకు వచ్చిన సర్వేలు అయి ఉండొచ్చు, ఇప్పటివరకు వస్తున్నటువంటి చాలా ఛానల్స్లో పోల్ పెడుతున్నారు, మనమే కాదు చాలా ఛానల్స్లో పోల్ పెడుతున్నారు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. ఇప్పుడు నాకు కూడా కొన్ని కామెంట్లు అయ్యే వచ్చినాయి, పక్కా బీఆర్ఎస్ గెలుస్తుంది, పక్కా సునీత గారు గెలుస్తారని చెప్పేసి ఒకరికి పెట్టడం జరిగింది. At the same time OU Kashinath గారు గెలుస్తారని చెప్పేసి ఒకరు కామెంట్ పెట్టడం జరిగింది. ఇలా ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తపరుస్తూ వస్తున్నారు. సో గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూసుకున్నప్పటికీ నిజంగా మీరు ఈ ముగ్గురులో ఎవరికి ఓటేసినా, ఎవరికి నలుగురు ఐదుగురు క్యాండిడేట్లు ఉన్నారు, మీరు ఎవరికి ఓటేస్తారు ఏంటనేది చూసుకోండి. ఖచ్చితంగా when you are vote, మీరు ఎప్పుడైతే ఓటేస్తారో ఆ టైంలో ఖచ్చితంగా ఎవరికి గెలిపిస్తే మనకి అభివృద్ధి జరుగుతుంది, నిజంగా మనం ఎవరిని ఎన్నుకోవాలి, ఎవరిని ఎన్నుకుంటే మనకు కావాల్సినటువంటి అట్లీస్ట్ మౌలిక వసతులు కూడా అక్కడ ఉన్నటువంటి పర్సన్ క్రియేట్ చేస్తారు అన్న వాళ్ళని చూస్ చేసుకొని ఓటేయండి. ఏదో డబ్బులు ఇస్తేనో ఓటు అమ్ముకొని, లేదంటే భయపడో, లేదా సానుభూతి పరంగానో, ఇంకేదో ఇంకేదో పరంగానో, పార్టీ పరంగానో కాకుండా ఏ పార్టీకి ఓటేస్తే, ఏ క్యాండిడేట్కి ఓటేస్తే మనకి నిజంగా అక్కడ మనం అభివృద్ధి చెందుతాం, మన జూబ్లీహిల్స్ అభివృద్ధి చెందుతుంది, అలాంటి వ్యక్తిని చూసి ఎన్నుకోండి. ఏదో వచ్చినామా వాళ్ళు 500 ఇచ్చారు, వీళ్ళు 1000 రూపాయలు ఇచ్చారు ఇట్లా అని చెప్పేసి డబ్బులకి మాత్రం మీరు దయచేసి ఓటు అమ్ముకోవద్దు, ఓటు అమ్ముకోవద్దు. మీకు ఓటు హక్కు కల్పించడం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో కష్టపడి రౌండ్ టేబుల్ సమావేశంలో కష్టపడి తన ఎంపీ పదవికి రాజీనామా చేయడానికి సిద్ధపడి కూడా మీకు ఓటు హక్కును కల్పించడం జరిగింది. సో ఓటును మాత్రం ఎవరు కూడా ఓటును ఎవరు కూడా అమ్ముకోవద్దు. ఖచ్చితంగా మీ యొక్క ఓటును మీరు సద్వినియోగం చేసుకోండి. ఓకే గైస్, మీ యొక్క కామెంట్ అయితే పెట్టండి, ఎవరు గెలుస్తారో ఏంటి అనేది కూడా మనం కూడా చూద్దాం. Okay, signing off, bye.